హరి ఓం శ్రీ గురుదేవ దత్త. మనం నృసింహవాడి చుట్టుపక్కల ఎన్నో పవిత్రమైనటువంటి పుణ్యక్షేత్రాలు సుమారు 16 దాకా స్మరించుకున్నాం కదా. ఎవరైనా నృసింహవాడి వెళ్ళినప్పుడు తప్పకుండా దర్శించుకోండి ఈ క్షేత్రాలన్నీ. ఇప్పుడు మనం ఎవ్వరికీ తెలియనటువంటి ఇంకొక దత్తాత్రేయ క్షేత్రము కోల్హాపూర్కి కేవలం 9 కిలోమీటర్ల దూరంలో ఉండేటువంటి ప్రత్యేకమైనటువంటి అతి పవిత్రమైనటువంటి సంగమం పేరు ప్రయాగ. ఇది మన గురుచరిత్రలో వచ్చినటువంటి ప్రయాగ తీర్థం కూడా ఉంది కదా. ఈ ప్రయాగ తీర్థం ఎలా పుట్టిందంటే సాక్షాత్తు విష్ణువే బ్రహ్మదేవుడికి సృష్టి ప్రారంభించమని ఆజ్ఞాపించినప్పుడు బ్రహ్మదేవుడు భూలోకానికి వచ్చి పుష్కర ప్రాంతాల్లో కఠినమైనటువంటి తపస్సేగా అక్కడ బ్రహ్మదేవుడు ఒక అపూర్వమైనటువంటి యజ్ఞాన్ని ప్రారంభిద్దామని ప్రారంభింపజేసేటప్పుడు అభిషేక స్నానం కోసం అక్కడ దేవతలందరూ చేరగా అభిషేక స్నానం ఎలా చేయాలి అన్న సందేహం వచ్చినప్పుడు ఆ వారి సంకల్పంలో నుంచి అనేక మహానదులు ప్రవహించాయన్నమాట. ఈ స్థలంలోనే కశ్యప మహర్షి, గౌతమ మహర్షి, వశిష్ఠ, భారద్వాజ మహర్షి, విశ్వామిత్ర మహర్షి 5 మహర్షులు తపస్సేగా 5 నదులుగా ప్రవహించి పంచగంగా నదిగా అయిందని ఇక్కడ స్థల పురాణం చెప్తుందనమాట. ఈ 5 నదుల సంగమమే పంచగంగా ప్రయాగగా ప్రసిద్ధి చెందింది. ఇదే నృసింహవాడిలో ప్రవహించేటువంటి పంచగంగా నది అనమాట. ఇక్కడ 4 నదులు స్పష్టంగా మనకి కనపడతాయి, కానీ సరస్వతి నది మాత్రం గుప్తంగా వచ్చి కలుస్తుందన్నమాట. ఇది ప్రయాగ తీర్థ యొక్క మహత్యం. నృసింహవాడికి 58 కిలోమీటర్ల దూరంలో, కోల్హాపూర్కి 9 కిలోమీటర్ల దూరంలో ఉండేటువంటి ఇది బస్ స్టాండ్ నుంచి, కోల్హాపూర్ బస్ స్టాండ్ నుంచి కేవలం 10 కిలోమీటర్ల దూరంలో ఉండేటువంటి అతి ప్రాచీనమైనటువంటి దత్తాత్రేయ మందిరం అన్నమాట. ఇప్పుడు మనం చూస్తున్నది ఈ మందిరంలో ఉండేటువంటి శిలాఫలకము. ఇది పంచాంగం చక్కగా చెప్తుందనమాట. ఇది 27 నక్షత్రాలు, రాసులు అన్నీ దీనిలో నిక్షిప్తమై ఉన్నాయి. దీన్ని చూస్తూ పూర్వకాలంలో ప్రతి గ్రామంలో ఇలాంటి ఒక రాయి ఉండేది. ఆ రాయి ద్వారా చూస్తూ పంచాంగం ఎవరైనా చెప్పగలిగినటువంటి స్థితి కోసం ఆ రాయి ఉండేదన్నమాట ప్రతి మందిరంలోనూ. అలాగే ఇక్కడ పురాతనమైనటువంటి శివాలయము, అలాగే చిన్న చిన్న మందిరాలు చాలా ఉన్నాయి. ఇక్కడ మౌనస్వామి అనేటువంటి వారి యొక్క జీవ సమాధి కూడా ఉందన్నమాట. దత్తాత్రేయ సాంప్రదాయంలోని మహాత్ములు వీరు. జనవరి 14వ తేదీన ఇక్కడ అద్భుతమైనటువంటి ఒక జాతర జరుగుతుంది. మాఘ స్నానాలు ఇక్కడ చాలా ప్రసిద్ధి అన్నమాట. శ్రీగురుడు చెప్పినట్లు మాఘ మాసంలో కానీ చన్నీటి స్నానాలు చేసినట్టు శరీరం వజ్రకాయం అవుతుందన్నారు కదా. ఇక్కడ మాఘ స్నానం చేసేటువంటి సాంప్రదాయం ఉంది ఈ మందిరం పక్కన. దానికి దగ్గరలోనే బిందు మాధవ మందిరం కూడా ఉందన్నమాట. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి రాయిలో నవగ్రహాలు, 27 నక్షత్రాలు ఉన్నాయన్నమాట. ఇది సుమారు 12 సంవత్సరాల దాకా, రాబోయే 12 సంవత్సరాలకి పంచాంగం చెప్తూ రాసులు కూడా, ఈ రాశిలో చంద్రగ్రహణం ఎప్పుడు వస్తుంది, సూర్యగ్రహణం ఎప్పుడు వస్తుంది కూడా తెలిపేటువంటి పంచాంగ రాయిగా చెప్తారనమాట. ఇలాంటి అద్భుతమైనటువంటి శిలాఫలకం అక్కడ ఉంది. ఇలా ఎన్నో అద్భుతమైనటువంటివి దత్తాత్రేయ మందిరంలో ఉన్నాయన్నమాట. పల్లకీ ఉత్సవం చాలా అద్భుతంగా జరుగుతుంటుంది. 12 నెలలు నీరు ప్రవహిస్తూనే ఉంటుందన్నమాట. ఇక్కడ మాఘ స్నానం చేసినటువంటి వారికి లక్ష్మీ అనుగ్రహం ఉంటుందని ఈ స్థాన మహిమ. ఈ గ్రామాన్ని ప్రయాగ చిల్కి అని కూడా అంటారు. కోల్హాపూర్ జిల్లాలో వచ్చేటువంటి ఇది కోల్హాపూర్ నుంచి కేవలం 9 కిలోమీటర్ల దూరంలోనే. మధ్యలో మనకి పంచగంగా ఘాట్ కూడా వస్తుంది. అక్కడ కూడా మనం అనేక మందిరాలను దర్శించుకొని ఈ గ్రామానికి కానీ వెళ్ళినట్లయితే ఎంతో పురాతనమైనటువంటి ఔదుంబర వృక్షాలు చాలా ఉన్నాయి. ఔదుంబర వృక్షాలు కూడా దర్శించుకొని అలాగే ఈ నది ఒడ్డున ఉన్నటువంటి దత్తాత్రేయ స్వామి మందిరాన్ని కానీ దర్శించుకొని అక్కడ నదిలో స్నానం చేసినట్లయితే అక్కడ దత్తపాదుకలు కూడా ఉన్నాయన్నమాట, చాలా పురాతనమైనవి. ఎంతో అద్భుతమైనటువంటి ప్రయాగ అన్న పేరుతో నృసింహవాడి దగ్గర ఉన్నటువంటి ఈ గ్రామాన్ని నృసింహవాడి వెళ్ళినటువంటి భక్తులు ఎవరైనా సరే కనీసం 3 రోజులుండి నేను చెప్పినటువంటి ఈ అన్ని పుణ్యక్షేత్రాలు సుమారు 16 పుణ్యక్షేత్రాలు కానీ దర్శించుకున్నట్లయితే ఇవన్నీ శ్రీగుడు నోటి నుంచే వచ్చినవే కాబట్టి మనకు కూడా అపారమైనటువంటి పుణ్యం కలుగుతుంది. హరి ఓం శ్రీ గురుదేవ దత్త. అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త. సర్వం శ్రీ దత్తార్పణమస్తు.